మిత్రులారా, నేను సమస్యల గురించి ఎల్లప్పుడూ పోరాటం చేస్తున్నా. అయినా కొందరు లుచ్చాగాళ్ళు, అర్థమవుతుందా చెప్తున్నా మరి మరి, కొందరు లుచ్చాగాళ్ళు అదే పనిగా పెట్టుకొని నాకు బెదిరింపు కాల్ చేస్తాను. అయినా కానీ సూరన్న భయపడడు. సమస్యలను వెలికి తీయడంలో బిజీ బిజీగా ఉంటా నేను, అర్థమవుతుందా? ఖాళీగా ఇంట్లో కూర్చొని పిచ్చి పిచ్చి కామెంట్లు బంద్ చేయండి. ఏం చేసినా ఏం చేయలేరు. ఇగో ఇది ఒక గొప్ప సమస్య, చాలా పెద్ద సమస్య ఇది. తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ రిలీజ్ అవుతుంది, కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ రిలీజ్ అవుతుంది, కానీ సమస్యలు పోవట్లేదు. దిమ్దాకు దిక్కేది ఇది నేను చదువుతా, ప్లీజ్ my humble request. నా సబ్స్క్రిప్షన్స్ కావచ్చు, నా వ్యూవర్స్ దయచేసి పూర్తిగా వినండి, ఇది దయచేసి మొత్తం షేర్ చేయండి. ఇది చూడండి, దిమ్దాకు దిక్కేది. వాన వస్తే ఊరంతా భయం భయం, రోజుల తరబడి పొలిమీర దాటని జనం, పల్లె ముఖం చూడని అధికార యంత్రాంగం. ఈ దిమ్దా ఎక్కడో లేదు, పాకిస్తాన్లో లేదు, ఆఫ్ఘనిస్తాన్లో లేదు, అమెరికాలో లేదు, ఇటలీలో, జర్మనీలో లేదు. ఇది భారతదేశంలో ఉంది, తెలంగాణ రాష్ట్రంలో ఉంది, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉంది, చింతలమానేపల్లి మండలంలో ఉంది దిమ్దా. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని చింతలమానేపల్లి మండలంలో ఈ దిమ్దా గ్రామం ఉంది. కానీ ఆ దిమ్దాకు దిక్కే లేదు. ఈ దిమ్దా గురించి పట్టించుకునే నాదుడే లేదు. ఓట్ల కోసం నాయకులు వెళ్తారు, అర్ధరాత్రి వెళ్ళి డబ్బులు ఇచ్చి ఓట్లను కొనుక్కుంటారు, అది చేస్తాం ఇది చేస్తామంటారు. ఫండ్ వస్తే కొబ్బరికాయలు కొడతారు, రోడ్ వేస్తామని. ఇక చూడండి, అవతల రోడ్డు, అవతల జనాలు ఉంటారు, ఇవతల జనాలు ఉంటారు, మధ్యలో బిరిజి, మధ్యలో మొత్తం బాగుంటుంది, దాంట్లో పడితే చనిపోతుంది తెలుసా. చదువుతా, ఇగో నిండు గర్భిణి మా అక్క, మా చెల్లె, నిండు గర్భిణి దుర్గం శుభ గర్భిణి తన దిమ్దా ఇప్పుడు అక్కడ వెళ్ళింది. తనకేమైనా అర్జెంటుగా కనుక నొప్పులు వస్తే పరిస్థితి ఏంటి నేను ప్రశ్నిస్తున్నా. గతంలో పరిపాలించిన కోనేరు కోనప్పని నేను ప్రశ్నించా, ఇప్పుడు పరిపాలిస్తున్న ఎమ్మెల్యే హరీష్ బాబుని ప్రశ్నిస్తున్నా. వేర్ are you? ఎక్కడున్నావు హరీష్ బాబు? ఎక్కడున్నావు నువ్వు? వేర్ are you? ఏడున్నావు నువ్వు? కొందరు కార్యకర్తలు బెదిరిస్తున్నావు. సూరన్న బెదిరింపులు భయపడి చెప్తున్నావు, ఖబర్దార్. ఇలాంటి వాటికి స్పందించు. ఇక్కడే ఇదే స్థలంలో మీ ఇల్లు ఉంటే ఎట్లా చేస్తావు? రోడ్డు ఉండదా లేదా? ఇదే స్థలంలో మీరు ఓట్లు ప్రచారం చేశారా లేదా? అదే స్థలంలో మీ ఇల్లు ఉంటే కనుక మంచిగా బ్రిడ్జ్ చేసుకుంటావు. మరి గతంలో బ్రిడ్జికి నిధులు వచ్చినాయి, కొబ్బరికాయలు కొట్టిండ్లు, ఏమైంది మరి? గతంలో గతంలో పరిపాలించిన ఎమ్మెల్యే ప్రశ్నించా, ఇప్పుడు పరిపాలించిన నిన్ను కూడా ప్రశ్నిస్తాను నేను. బరాబర్ సమాధానం చెప్పాలి. బ్రిడ్జి ఏర్పాటు చేయండి. సౌత్ దయచేసి వినండి ఫ్రెండ్స్. చింతలమానేపల్లి వానాకాలం కష్టాలకు కేర్ ఆఫ్ అడ్రస్ చింతలమానేపల్లి మండలం దిమ్దా గ్రామం. దట్టమైన అడవి ప్రాంతానికి సమీపంలో ఉండడం, ఓవైపు ప్రాణహిత, మరోవైపు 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 సారీ ఓవైపు ప్రాణహిత, రెండు వైపుల వాగు. వర్షం పడిందంటే వరద ఉద్రిక్తో ద్వీపంలా మారే పరిస్థితి. కాలం మొదలైతే పది రోజులైనా పొలిమేర దాటని పరిస్థితి. వాగు దాట రాకపోవడంతో మూడు వేల మంది ప్రజలకు శాపంగా మారింది. అర్థమవుతుందా? మూడు వేల మంది ప్రజలకు శాపంగా మారింది. అదే మూడు వేల ఓట్లు కావాలి.
ఆ మూడు వేల ఓట్ల కోసం పరిగెడతావు, ఆ మూడు వేల ఓట్ల ఓటు నోటు ఇస్తావు, ఆ మూడు వేల ఓట్లను మభ్య పెడతావు, ఆ మూడు వేల ఓట్ల కోసం నువ్వు చేయరని ప్రయత్నం ఉండదు. కానీ ఆ మూడు వేల ప్రజల కోసం ఒక్క బ్రిడ్జి కట్టడానికి చేతలేదు ఎమ్మెల్యేలకు. ప్రస్తుత వర్ష వర్షాలకు వారం నుంచి బాహ్య ప్రపంచానికి సంబంధాలు తెగిపోయాయి. అత్యవసరం అనారోగ్యం వస్తే స్థానికంగా ఉన్న ఆర్ఎంపీ తప్ప వేరే మార్గం లేదు. వాగు దాటితేనే ఈ గ్రామస్తులకు అన్ని రకాల సౌకర్యాలు అందుతాయి. ఇంతకుముందు నాటు పడవల సాయంతో వాగు దాటేవారు. కానీ పోలీసులు అధికారులు ముందస్తు చర్యల్లో భాగంగా పడవలు నడపకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే గతంలో పడవలు నడిపితే కొంచెం డొల్లస్ అయిపోయి పడవలు పాపం చనిపోయేవారు. అందుకని వాళ్ళు పాపం అట్లా చేశారు. పోలీసులు దేనిలో ఏ పోలీసులది ఏం తప్పులేదు దీంట్లో. దీంతో వీరి పరిస్థితి దారుణంగా తయారైంది. ముందు జాగ్రత్త, సరే మా పరిస్థితి గురించి ఆలోచించరా అని గ్రామస్తులు అధికారులను ప్రశ్నిస్తున్నారు. ప్రజల కోసం పనిచేయాల్సిన ప్రభుత్వం, అధికారులు, ప్రజాప్రతినిధులు తమ గ్రామం విషయంలో పూర్తిగా విఫలమయ్యారని ఆరోపిస్తున్నారు. హై లెవెల్ బ్రిడ్జి మంజూరైనా నిర్మాణం చేయడం లేదంటూ గత వానాకాలం గ్రామస్తులు, యువకులు నుంచి దాదాపు గ్రామస్తులు యువకులు గ్రామం నుంచి దాదాపు అరవై ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేసి కలెక్టర్ను తమ గోడు వెళ్లబోసుకున్నారు. అయినా స్పందన రాలేదు. దీంతో రీలే నిరాహార దీక్షలు చేశారు. ఇటీవల తమ కష్టాన్ని మరోసారి తెలియజెప్పేలా బయటికి రాకుండా బయటికి రాని పరిస్థితిలో కలెక్టర్కు లేఖ కూడా రాశారు. అయినా కూడా ఏ ఒక్క ఉన్నతాధికారి నుంచి కనీస స్పందన లేదు. ఇక తమ పరిస్థితి ఇంతేనని నిర్వేదంలో ఉన్నారట. ఎంత దారుణం! స్వతంత్ర భారతదేశం, make in India, digital India, మేరా భారత్ మహాన్, ఇలాంటి గొప్పలు చెప్పే దేశంలో ఇలాంటి దుస్థితి. I'm question direct Palvai Harish Babu, where are you? నువ్వు ఉండాల్సింది, ప్రశ్నించాల్సింది అసెంబ్లీలోనే, తప్పులేదు. కానీ గ్రామాల్లో వెళ్తే తమ్ముడు ప్రశ్నించు, గ్రామాల్లో ప్రశ్నించు, వీళ్ళకి న్యాయం చేయి. మొదటి కాన్పు కోసం వచ్చి అక్కడే చిక్కున్నదా నా నా మిత్రు నా నా సిస్టర్లా భావిస్తున్నాను నేను. ఎందుకంటే వాస్తవం చెప్తున్నా, నా భార్య కూడా ప్రజెంట్ ప్రెగ్నెంట్ ఉంది, అర్థం తొమ్మిది నెలలు. తను గుండాయిపల్లి గ్రామంలో ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఏంటి పరిస్థితి? వందల మంది ఉన్నారు సిరిపూర్ నియోజకవర్గం ఇలాంటి గర్భవతులు. రోడ్లు సరిగా లేవు, వాగులు దాటాలే డెలివరీ కోసం వెళ్తే. నేను ఎనిమిది నెలల గర్భవతిని, ఇది నా మొదటి కాన్పు. సంతోషంగా మా అత్తగారింటికి వచ్చి పుట్టింటికి వచ్చి అత్తగారింటి నుంచి పుట్టింటికి వచ్చి చిక్కుకున్నా. వారం రోజులు అవుతాంది వాగు వచ్చి, బయటకు వెళ్ళని పరిస్థితి. వాగు తీస్తే దవాఖానకు పోదాని చూస్తున్నా. నా లెక్క ఇంకా తొమ్మిది మంది గర్భిణులు ఊళ్ళే ఉన్నారు. తొమ్మిది మంది ఒకే గర్భిణులు, తొమ్మిది మంది ఒకే ఊరున్నారట దింద గ్రామంలో. ఇద్దరు కాన్పు కోసం వెళ్ళారు. మా అందరికీ అంగన్వాడీ ఆశ కార్యకర్తలు దిక్కు. ఎప్పుడు ఏమవుతుందని భయం వేస్తుంది. దేవుని పైన భారం వేసి ఉంటున్నా. ఒకసారి దుర్గం శోభ కావచ్చు, ఈ మిత్రుడు నా మిత్రుడు ఉన్నాడు దిందలు, ఆ మిత్రుడికి నేను కాల్ చేస్తాను లైవ్లో, మీరందరూ వినాలి దయచేసి ప్లీజ్. తన పేరు దాగం. ఇదిగోండి కాల్ చేస్తున్నా.
హలో
అన్న నేను సూరన్న, గుడ్ మార్నింగ్ అన్న.
గుడ్ మార్నింగ్ అన్న.
అన్న దిందా గ్రామానికి దిక్కేదంటే వార్త వచ్చింది, అసలు దిక్కు లేదు మీ గ్రామానికి, అర్థమైంది. నేను చదివితే నాకు భయం వేస్తుంది.
అన్న
వానొస్తే ఊరంతా భయం భయం అట, గర్భిణీలు తొమ్మిది మంది వరకు మీ గ్రామాలు ఉన్నారట.
అవునన్నా.
ఏందన్న మరి దిందా గ్రామం గురించి మీరు గత గత సంవత్సరం కూడా పాదయాత్ర చేసిండ్లు కలెక్టరే.
గత గత సంవత్సరంలో కూడా దిందా గ్రామం నుంచి కొంతమంది యువకులు కలిసి గ్రామం అంతా ఏకమై గ్రామం అంతా పూర పూర్తిగా ఏకమై అందరు కలెక్టరేట్ వరకు పాదయాత్ర చేసిండ్రు అన్న.
అవును, కానీ దానికి ఇప్పుడు దిక్కు కూడా లేదు.
పాదయాత్ర చేస్తే అప్పుడు కలెక్టర్ కూడా స్పందించి మా చేతిలో ఏం లేదు, కేంద్రం చేతిలో ఉన్నదని చెప్పేసి అప్పుడు చెప్పి కేంద్ర పై నెట్టేసిండ్రు.
ఓకే.
ఆ ప్రేమన ఈ ప్రేమ తెలియదు. ఇవాళ మన సిర్పూర్ నియోజకవర్గం నుండి బీజేపీగా ఎమ్మెల్యేగాని గెలిపించినాం. అక్కడ మనకు పార్లమెంట్ సెగ్మెంట్ లో ఆదిలాబాద్ నుంచి మనకు బీజేపీ కేంద్రంగానే ఇప్పుడు మనకు బీజేపీ పార్టీ నుంచి గిరియం నాగేష్ ని గెలిపించినాం. అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి మంచి సహకారం ఉంటది అనే విధంగా ఆలోచన చేసి అలా మేము ఇద్దరికి కూడా ఓట్లేసి గెలిపించుకున్నాం.
ఓకే.
గెలిపించుకుంటే ఇప్పటి వరకు కూడా ఏ నాయకుడు కానీ మా ఇంత మేము జల దిగ్బంధంలో ఉంటే మాకు నిత్యావసర సరుకులు కానీ ఇలాంటి ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఏదన్నా సాయం చేస్తారు అని అంటే ఏ సహాయాన్ని కూడా అందించకుండా ఎవ్వరు కూడా మా దిక్కు చూడలే. రీసెంట్ గా మొన్న నాలుగు రోజుల క్రితం ఐదు రోజుల క్రితం మేము కలెక్టర్ గారికి ఏం లేఖ రాసినామంటే, అయ్యా మాకు అత్యవసర పరిస్థితుల్లో మాకు పడవని ఏర్పాటు చేయండి, గర్భిణీలు ఉన్నారు, వాళ్ళకు ఏదన్నా సమయంలో అత్యవసర సమయంలో పనికిస్తుంది అని అంటే కలెక్టర్ గారు కూడా స్పందించలే. నాలుగు రోజుల తర్వాత నిన్న లేఖ లేఖ పంపించమని ఆయన ఎంఆర్ఓ గారిని అడిగిన సందర్భం ఉన్నట్టుగా కొద్దిగా సమాచారం వచ్చింది మాకు. ఇక దీనికోసం ఇంకా ఏం స్పందించలే కలెక్టర్ గారు.
ఓకే అన్న, ఒకసారి ఈ దుర్గం శోభ గారిని, మా సిస్టర్ గారిని లైన్లో తీసుకుంటారా?
ఒకసారి మీరే చేయండి అన్న, నేను ఇప్పుడు ఆయన ఆమెకు చెప్పి వచ్చిన నేను,
ఓకే ఓకే,
మీరే కలపండి.
ఒకసారి నంబర్ చెప్పండి అన్న. ఎయిట్ ఓకే చేస్తున్నా, లైన్ ఉండండి. ఇదేనా number? Eight six three nine two six four double five nine.
Okay అన్న.
చేస్తున్నా.
పారేసుకోబోయి పారేసుకున్నా.
ఈ పాట వింటే రిపోర్ట్లు కొడతారు, మళ్ళీ అది స్ట్రైక్ పడుతుంది, అందుకే నేను సౌండ్ తక్కువ చేసిన. లిఫ్ట్ చేయగానే నేను మాట్లాడతా.
ఎంత దారుణం తెలుసా పాపం. కేంద్రంలో. హలో
హలో,
హలో హలో
ఎవరు?
అక్క, నేను సూరన్న మాట్లాడుతున్నా. అది మీరు మాట్లాడిన వార్తను చదువుతున్నా అక్క. నా పేరు సూరన్న.
ఆ, ఓకే ఓకే.
దుర్గం శోభిని, దుర్గం శోభ గర్భిణి దిమ్దని వచ్చింది.
ఆ, అవును సార్.
మొదటి కోసం మొదటి కాన్పు కోసం వచ్చి ఇక్కడే చిక్కునని. ఎట్లక్క ప ఇప్పుడు మీ పరిస్థితి ఎట్లున్నదక్క?
ఆ. ఇన్ని రోజులు వర్షం ఉండే కానీ ఈ రోజు లేదు ఇక వాగు.
బాగులేదా? ఓకేనా ఇప్పుడు? ఓకేనా? కొంచెం అది బ్రిడ్జి కావాలని డిమాండ్ చేస్తాను. గతంలో నుండి అధికారులు వస్తాను, ఎమ్మెల్యేలుగా గెలుస్తాను, కానీ అసలు ఆ గ్రామానికి అసలు రోడే రావ రోడే రావట్లేదు సరిగా, నిధులు రావట్లేదు, మరి బ్రిడ్జి కావట్లేదు, అర్థం కావట్లేదు. మీలాంటి వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది.
వస్తలేదు సార్ మరి. ప్రతి ఇయర్ ఇదే కష్టం.
అవునవును, మీతో పాటు అయితే తొమ్మిది మంది ఉన్నారు కదా మీ ఊర్లో.
ఓ ఫుల్ మంది గర్భిణీలు కానీ ఫోర్ ఫైవ్ మంత్స్ ఉన్నాయి సార్ అందరికి.
అయ్యో పాపం, ఎంత కష్టం వచ్చిందమ్మా మీకు.
ఉమ్.
ఎందుకు మరి ఈ అది గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఏం చేసిండో, మరి ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఏం చేస్తానని అర్థం అవుతుంది. కొబ్బరికాయలు కొడతాను కదమ్మా అక్కడ, కొబ్బరికాయలు కొడతాను, బిల్లు ఏర్పాటు చేస్తామని కొడతా అయితలేదు.
కొబ్బరికాయ కొడితే అవుతుందా సార్? తలుచుకుంటే అవుతుంది కానీ అందరు కలిసి నాయకులు.
అవునవును, కరెక్టే కదా. సరే అమ్మా, మీ మీ ఆరోగ్యం జాగ్రత్త అమ్మా. ఏ ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మాకు కాల్ చేయండి, ఓకేనా?
Okay sir.
ఇదే నా ఎప్పుడు ఏ అవసరం వచ్చినా ఏ ఇబ్బంది అయినా నాకు కాల్ చేయండి. మీరు ఏ హాస్పిటల్లో వెళ్తానో అక్కడ హాస్పిటల్ ఏమైనా పరిస్థితి నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతా డాక్టర్స్తో.
Okay sir.
Okay, thank you శోభక్క.
Okay sir.
Brother మాట్లాడిన శోభక్కతో కూడా ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గిందట, అయినా కూడా కొంచెం కష్టాలు తప్పట్లేదు.
అన్న ఓకే.
నాకు అర్థమైందన్న మీ సిచ్యువేషన్. గతంలో గెలిచిన ఎమ్మెల్యే ఏం చేయలే, ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యే ఏం చేయలే, ఎంపీ ఏం చేయట్లే, రేవంత్ రెడ్డి ఏం చేయట్లే, మోడీ మీ గ్రామానికి ఎవరేం చేయట్లే. అర్థమైంది నాకు స్పష్టంగా.
ఎవ్వరు ఎవ్వరు కూడా ఏం చేయట్లేదు. నిన్నటి మొన్న కొద్దిగా ఈ రోజు కొద్దిగా లైట్ గా ఇక కొద్దిగా తోవైన మళ్ళీ ఇక రాకపోకలు కొద్దిగా నడుస్తున్నాయి. అదైనా కానీ నడకతోటి సాగుతున్నాయి. అయితే మాకు ఇంత దుస్థితి ఉన్నది, దీనికి అధికారులు ఎవరు కూడా స్పందిస్తలేరు.
బరాబర్ స్పందిస్తారన్న, వాళ్ళపై ఒత్తిడి తీసుకెళ్తాను, స్పందిస్తారు. మూడు వేల మంది అక్కడ ఓటర్లు ఉన్నారన్న, వాళ్ళ ఓట్లు కావాలి కానీ వాళ్ళ అభివృద్ధి కావద్దా?
అదే అన్న, మూడు వేల ఓట్ల వరకు ఎక్కువనే ఉంటారు కానీ తక్కువ ఉన్నారు. అలాంటిది ఓట్లు కావాలి కానీ మాకు అభివృద్ధి మాత్రం చేయలేదు. ఇప్పుడు ఇదే ప్రధాన రహదారి చూసుకుంటే మీకు దాదాపుగా మీరు చూసి ఉంటారు. అయితే ఎంత ఘోరంగా ఉన్నదంటే ఒక్కొక్కటి గజానికి లెక్క గుంత పెద్ద పెద్ద గుంతలు ఏర్పడితే ప్రయాణం ఇప్పుడు కర్జెల్లి వరకు దిమ్నా గూడెం నుంచి దిమ్నా నుంచి కర్జెల్లి వరకు ఎంత నరకయాతన ఉన్నదంటే అంత నరకయాతన ఉన్నది.
అవునవును, ఏ వాస్తవం వాస్తవం అని తెలుసన్నా.
మళ్ళా
ఎందు అంతెందుకు నా సిరిపూర్ నుంచి మొదలుకుంటే అటు తుమ్మిడిహెట్టి వరకు అదే పరిస్థితి. అసలు రోడ్డు వ్యవస్థ అసలే బాగాలేదు.
దీనిపైన గట్టిగా ఫైట్ చేద్దాం బ్రదర్, నేను మీకు ఎల్లప్పుడూ తోడుకుంటా, ఓకేనా?
ఓకే అన్న. అయితే మళ్ళొక విషయం అన్న.
చెప్పండి చెప్పండి.
అయితే ఇక్కడ వైద్యపరంగా కానీ ఇప్పుడు ఒక ఉప కేంద్రం ఉన్నది.
అవునవును.
ఉప కేంద్రంలో వైద్యులు అయితే ఇక్కడ ఎవరు లేరు.
ఆ, ఆ,
మరి అలాంటి పరిస్థితి, అలాంటి చొరవ తీసుకొని ఇక్కడ స్థానిక అధికారులు అలాంటి చొరవ తీసుకొని కొద్దిగా గ్రామానికి మరి ఇటువంటి వర్షాకాలంలో ఇటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పేసి ఆ ఇప్పుడు విషాదోషాలు కూడా ప్రబలుతున్నాయి. అయితే కొద్దిగా చొరవ తీసుకొని ఇక్కడ డాక్టర్ని ఏర్పాటు చేస్తే ఎంత బాగుండు,
ఆ, అవును బాగుంటుంది.
ఎంత బాగుండు. ఇప్పుడు పదకొండు రోజులుగా మా స్కూళ్ళు కూడా మూతపడి ఉన్నాయి. ఏడుగురు మంది టీచర్లు ఆగోతల నుంచి వస్తున్నారు, అక్కడికి చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. మరి ఇక్కడ పిల్లల భవిష్యత్తు ఏం కావాలి?
ఉమ్. అవును వాస్తవమే కదా, వాస్తవం.
అదే ఏ
అయితే మీకు హాస్పిటల్ అక్కడ మీకు వైద్యం అందిందనుకో, పాల్వాయి హరీష్ బాబు ఉన్న హాస్పిటల్ ఎవరు వెళ్ళరు కదా,
అదే
దాంట్లో వెళ్ళాలంటే మీకు వైద్యం ఉండద్దు.
అట్లా అట్లా ఉన్నది.
అవునవును
ఆరోగ్య మందిర్లని సబ్ సెంటర్లని ఓపెన్ చేస్తే తప్ప కానీ అందులో డాక్టర్లు పెట్టడం కానీ, డాక్టర్లు పెట్టి వైద్యం అందించడం కానీ పల్లె పల్లె గిరిజన ప్రజలకు అలాంటి కార్యాచరణ అయితే ఎక్కడ కనిపించడం లేదు.
అవును వాస్తవం వాస్తవం బ్రదర్. సరే బ్రో, దీని మీద మేము ఫైట్ చేద్దాం బ్రదర్, ఓకేనా?
ఓకే అన్న, నాకు ఈ లింక్ పంపి అన్న.
ఏ తప్పకుండా పంపిస్తాను, రైట్ అన్న,
సరే అన్న.
రైట్. ఇదే గ్రామానికి చెందిన దిందా గ్రామానికి చెందిన మిత్రుడితో నేను లైవ్లో మాట్లాడినా. సిర్పూర్ నియోజకవర్గంలో దుమ్ము దుమ్ముగా ప్రశ్నిస్తూ ఎమ్మెల్యే బాగోతాలని ఎప్పటికప్పుడు బయట పెడుతున్న ప్రవీణ్ రావణ్ భీమార్మీ తనకు ఒకసారి కాల్ చేస్తా. తను ఈ విషయం ఎట్లా స్పందించో మనం చూద్దాం ఒకసారి. తను కూడా ఒక యువకుడే, ఎమ్మెల్యేలకు పట్టదు. ఒక ఎమ్మెల్యేకు సిర్పూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేకు అసలు ఈ సిర్పూర్ ఉన్న సమస్యల మీద అసలు సంబంధమే లేదు.
హలో
గతంలో పాలించిన ఎమ్మెల్యేకి సంబంధం లేదు. దుర్గం ప్రవీణ్ ప్రవీణ్ రావణ్ అలియాస్ తనను లైవ్లో తీసుకుంటున్నా. తను ఏమంటారు సార్ విందాం. అసలు ఎంత దుర్మార్గం అంటే ఇ- ఇతని మీద కూడా కేసులు బనాయిస్తాను. అయితే ప్రవీణ్ రావణ్ భయపడే వ్యక్తి కాదు, తను భుజాల మీద సమస్యల్ని మోసుకొని పోతాడు, ఎవరికి తలవకుండా పనిచేస్తాను. ప్రవీణ్ అన్న తను కాల్ చేసే లైవ్లో ఉన్నాడు తను. ప్రవీణ్ అన్న గుడ్ మార్నింగ్.
అన్న గుడ్ మార్నింగ్ అన్న.
అన్న ఇది ఏందన్నా, నేను దిందా గ్రామకు దిక్కేదేది, వానొస్తే భయం భయం అని. అసలు దిందా గ్రామంలో తొమ్మిది మంది గర్భిణీలు చిక్కుకున్నాడట, అటువైపే ఉన్నాడట. తొమ్మిది మందికి పైగా ఆల్రెడీ అక్కడ బాధితులతో నేను లైవ్లో మాట్లాడా.
అవునవునవును అవునన్న. ఓకే.
ఇక నాకు ఒకటే గుర్తొచ్చింది అన్న, ప్రవీణ్ అన్న దీనికి మీరు కరెక్ట్ కౌంటర్ ఇవ్వాలన్న. ఎందుకంటే ఇది ఒకటే కాదన్న, గతంలో మీరు మాట్లాడే లైవ్లో నేను విన్నా వంద వంద కోట్లు నిధులు ఏమని అంటాడు.
అవును,
ఇక్కడ బ్రిడ్జి కట్టడానికి డబ్బులు లేకుండా ఉన్నాయి దీనికి.
ఆయన ఒక మాట మాట్లాడిండన్న, నేను గెలిచిన ఆయన స్టార్టింగ్ కూడా ఏమన్నాడంటే, ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇవ్వకున్నా కూడా కేంద్రం దగ్గర డబ్బులు తీసుకొచ్చి, అంటే నెలకు ఒక కోటి రూపాయలు అన్నట్టు, నెలకు ఒక కోటి రూపాయలు చొప్పున వంద రోజులలో వంద కోట్ల నిధులు నేను తీసుకొచ్చానని చెప్పిన ఈ పెద్ద మనిషి
ఆ, నెలకు కాదన్న, రోజు రోజు రోజుకొక్కోటి, నెలకు కాదు.
అదే రోజుకొక కోటి రూపాయలు అంటే నేను ఇలా అడుగుతాను ఎమ్మెల్యే మన హరీష్ బాబు గారిని అడుగుతాను. ఆయన అంటే నాకు వ్యక్తిగతంగా గౌరవం ఉన్నది. ఎందుకంటే నేను చాలా మంది ఏదో వాళ్ళ కుటుంబీకుల కోసం మాట్లాడుతున్నారు, అదే నేను అడుగుతున్నా. అసలు వాస్తవానికి నేను మాట్లాడింది ఏందో, ఎందుకంటే I'm law student, okay, నాకు చట్టం అన్ని తెలుసు నాకు. నేను ప్రజా ఏది పబ్లిక్ పాలసీల మీద మాట్లాడుతున్నా. ఆయన అంటే నాకు వ్యక్తిగతంగా గత ఎమ్మెల్యే కూడా మాజీ ఎమ్మెల్యే కూడా నేను ప్రశ్నించిన ఈ విధంగానే, ఈయన కూడా ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్య దేశం, డెమోక్రటిక్ ఇది మన దేశం, ఓకే. ఇక వంద కోట్ల నిధులను నేను మాట్లాడుతున్నా. వంద కోట్ల నిధులు నీ దగ్గర ఉంటే నువ్వు దయాగాం బ్రిడ్జ్, దయాగాం దగ్గర బ్రిడ్జ్ కూలి, మన అప్రోచ్ రోడ్ కూలిపోతే వంద కోట్ల రూపాయలను నువ్వు దగ్గర పెట్టుకొని పది ట్రాక్టర్లు నువ్వు మట్టేయలేకపోయినావా ఒక ఎమ్మెల్యే హోదాలో నువ్వు? మీరు చెప్పండి ఒకసారి.
ఆయన ఆయన అక్కడ ధర్నా చేసిండు అన్న.
అది ఎంత సిగ్గుచేటు అది అసలు, చాలా అది అది చాలా చీప్ అనిపించింది. అరే ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి పాల్వాయి హరీష్ బాబు, నువ్వు ఎమ్మెల్యే ఉండి వంద కోట్ల నిధులు నీ దగ్గర పెట్టుకొని పది, అరే బాబు నీకు నీకు తాత కాకపోతే దయగా మా ఊరోళ్ళన్నా ఒక వంద మంది కలిసి వాళ్ళు ట్రాక్టర్ వేసుకొని వాళ్ళు వేసుకుంటారు కదా భయ్, అవునా కదా? నీకు సాత కావాలంటే మనం ఎమ్మెల్యే హోదాలో ఉండి వంద కోట్ల నిధులు దగ్గర పెట్టుకొని నాలుగు ట్రాక్టర్ల మట్టి వేయలేకపోతే నువ్వు మరి నువ్వేం ఎమ్మెల్యే అని చెప్పేసి అడుగుడం మా తప్ప
అవునవును, వాస్తవం, తప్పేం కాదు, బరాబర్ ప్రశ్నించాలి.
చెప్పండి.
ఏ ప్రశ్నించాలి,
మరి వంద కోట్ల నిధులు దయగా మండలానికి వంద కోట్ల నిధులు ఉంటే ఏడు మండలాన్ని మూడు నెలల అద్దాలకు తీర్చలేదు మా సురేష్ భాయ్. మీరు ఒకసారి చెప్పండి, ఆలోచించండి.
ఏ తీర్చచ్చు బ్రదర్.
వంద కోట్ల నిధులు దగ్గర పెట్టుకుంటే ఆయన ఏమంటుండంటే పోయిన ఎమ్మెల్యే ఏం చేసింది నేనేం బీకాలంటే, మరి పోయిన ఎమ్మెల్యే మంచిగా లేదనే కదా మరి నేను నువ్వు నేను గెలిపించింది ప్రజలు, నువ్వు కూడా ఆయనకే వేస్తావు, నీకు ఆయనకు తేడా ఉందని అంటున్నా నేను.
అవును. ఇంకో మాట నాన్న, ఆయన హైదరాబాద్ ఉంటాడా లేకుంటే ఢిల్లీలో ఢిల్లీ ఎమ్మెల్యేనా, హైదరాబాద్ ఎమ్మెల్యేనా, సిరిపూర్ ఎమ్మెల్యే అన్నాను.
ఆయన అన్న ఒక మాట చెప్తానన్నా, నేను చెప్పే మాటల్లో నీతి న్యాయంగా ఉంటే నన్ను ప్రశ్నించండి, లేదు నేను చెప్పే మాటల్లో అసత్యం ఉంటే మీరు నన్ను ప్రశ్నించండి నేను కోరుతాను అన్న. అన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద నువ్వు తిరగాలి అన్న. ఎమ్మెల్యే అంటే కేవలం తెల్ల తొక్కలేసుకొని ఆ అక్కడ హైదరాబాద్ లో పోయి మాట్లాడు అన్న, ప్రజల దగ్గర వెళ్ళి ఎమ్మెల్యే అంటే బూట్లు తడిసిపోవాలి, ఒళ్ళు ఇరిగిపోవాలి, షర్ట్ నలిగిపోవాలి, ప్రజల మాటల దగ్గర నలిగి కష్టపడి ప్రజా సమస్యలు తెలుసుకొని అప్పుడు అసెంబ్లీకి వెళ్ళి ఒక్కొక్కటి చొక్కబడి నిలిస్తే అప్పుడు సిరిపూర్ నియోజకవర్గం మారుతుంది. కానీ ఈయనేం చేస్తాడు, వారానికి నాలుగు రోజులు హైదరాబాద్ లో పోయి కేవలం